999 రూపాయలకి 7 షర్ట్స్ అయితే ఆఫర్ చేస్తా ఉన్నారా. అండ్ అలాగే గ్రూప్ షర్ట్స్ వచ్చేసి 999 రూపాయలకి 4 షర్ట్స్ అయితే ఆఫర్ చేస్తా ఉన్నారా. దాంతో హై క్వాలిటీలో ఉన్నటువంటి డెనిమ్ షర్ట్స్ డబుల్ పాకెట్ ఉన్నటువంటివి 999 రూపీస్కి 4 షర్ట్స్ అయితే ఆఫర్ చేస్తా ఉన్నారా. ఎక్కడ భయ్యా ఇంతకు అడ్రస్ అంటే మన ఆదోనిలోని శ్రీనివాస్ భవన్ దగ్గర నుంచి మార్కెట్కి వెళ్ళే రూట్లో ఉన్నటువంటి బాబు ప్లాజా పక్కన ఉన్నటువంటి పూజా రెడీమేడ్ షోరూమ్కి అయితే మనం వచ్చాము. ఇది కంప్లీట్గా ఒక ఫ్యామిలీకి సంబంధించినటువంటి రెడీమేడ్ షోరూమ్. గ్రౌండ్లో కిడ్స్కి సంబంధించి, ఫస్ట్ ఫ్లోర్లో లేడీస్కి సంబంధించి అండ్ సెకండ్ ఫ్లోర్లో మెన్స్కి సంబంధించినటువంటి కలెక్షన్ అయితే ఉంటుంది. ప్రజెంట్ మెన్స్ కలెక్షన్కి అయితే మనం వచ్చేసామన్నమాట. మెన్స్కి సంబంధించినటువంటి వైడ్ రేంజ్ ఆఫ్ స్టాక్ అంతా కూడా ఇక్కడ వీడియోలో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆఫర్స్ మాత్రం నెవర్ బిఫోర్ అనే ఆఫర్ డీల్స్ అయితే మన ముందుకైతే వచ్చేసారు. ప్రజెంట్ ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఫార్మల్ షర్ట్ అండ్ ప్యాంట్ వచ్చేసి జస్ట్ 550 రూపీస్కి అందిస్తా ఉన్నారు. వీటికి సంబంధించినటువంటి కలెక్షన్ ఏ విధంగా ఉంది, కలర్స్ ఏ విధంగా ఉన్నాయి కూడా ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ దాంతోపాటు హై క్వాలిటీ ఉన్నటువంటి డెనిమ్ షర్ట్స్ డబల్ పాకెట్తో ఉన్నవి 999 రూపీస్కి అంటే 999 రూపాయలకి 4 షర్ట్స్ అయితే మనకు ఆఫర్ చేస్తా ఉన్నారు. ఇది మాత్రం అమేజింగ్ డీల్ అని అయితే చెప్పొచ్చు. ఇక జీన్స్ ప్యాంట్ అండ్ షర్ట్ కావాలనుకుంటే 600 రూపీస్కే మనకు ఈ కాంబో అయితే అందిస్తా ఉన్నారు. క్వాలిటీ కూడా మస్తుంది భయ్యా ఈ ప్రైస్ రేంజ్కి సంబంధించి. లేదు ఓన్లీ జీన్స్ కావాలనుకుంటే 1049 రూపాయలకి 3 ప్యాంట్స్ అయితే ఆఫర్ చేస్తా ఉన్నారు. అండ్ దాంతోపాటు ఇక్కడ పార్టీ వేర్ కానివ్వండి and kurtas, suits, high quality ఉన్నటువంటి క్లాత్స్ కానివ్వండి అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఫర్దర్గా మీరు స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కు కాల్ చేస్తే క్లియర్ డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు.